ఈ యుద్ధ పరిణామాల్లో చర్చించుకోదగ్గ తీరు అమెరికా తీరు. అంటే తెర వెనుక ఒక రాజకీయం, తెర ముందల మరో రాజకీయం అమెరికా అంటూ కూడా ఇప్పుడు ప్రజెంట్ అమెరికా ప్రవర్తిస్తున్న తీరు చూస్తే అనిపిస్తుంది. ఈవెన్ ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో ఇటు అమెరికా రియాక్ట్ అయిన తీరు, మరోవైపు ఈవెన్ ఉక్రెయిన్ రష్యా మధ్య ఉన్న యుద్ధంలో కూడా అమెరికా చొరవ చేసుకున్న తీరు, ఇప్పుడు ప్రజెంట్ ఇరాన్ ఇజ్రాయెల్ ఈ రెండింటి మధ్యలో కూడా అమెరికా ఉన్న తీరు చూస్తే తెర వెనక ఒక రాజకీయం, తెర ముందర మరోలా మాట్లాడుతుంది అమెరికా అంటున్నారు.
ఇప్పుడు అమెరికా ఎప్పుడు కూడా తన ప్రయోజనాలు, తన ఆధిపత్యం దెబ్బతినకుండా ఉండడం కోసం మాత్రమే చూస్తుంది. అమెరికాకి ట్రంప్కి మోడీ చాలా గొప్ప స్నేహితుడు, చాలా స్నేహ స్వభావం ఉంది, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము అన్నంత అయితే లేదు. అది పాకిస్తాన్తో మనం జరిగేటటువంటి దాంతోనే మనకు బయటపడింది. పైకి చెప్పేటటువంటి మాటలు ఎంత ప్రేమనైనా కనపరచవచ్చు కానీ, ఎంత ప్రదర్శన అయినా ఇవ్వవచ్చు కానీ, అందులో మొట్టమొదటగా అమెరికాకి తన ప్రయోజనం దెబ్బతింటుంది, తన ఆధిపత్యం దెబ్బతింటుంది అనేటప్పుడు ఎవరితో ఎప్పుడైనా ఎక్కడైనా ఏ దేశంతోనైనా ఏ విధంగానైనా చేయి కలపగలుగుతుంది, ఎవరినైనా చేయి విడిచేయగలిగేటటువంటి చాకచక్యము, విడిచేయగలిగేటటువంటి, విడిచేసి మళ్ళీ తను గొప్ప అనిపించుకోగలిగేటటువంటి కెపాసిటీ ఉన్నటువంటి దేశం అమెరికా. తన అవసరాలే తనకు అవసరం, తన అవసరమే తనకు ముఖ్యంగానే ఇతర దేశాలు, ఆ దేశంలో ఉన్న ప్రజలు, ఆ దేశంలో ఉన్న మానవాళి, వీళ్ళంతా బాగుపడాలి, వీళ్ళంతా బాగుండాలి, పర్యావరణం బాగుండాలి, టెర్రరిజం ఉండకూడదు, ఇవన్నీ పైకి చెప్పేటటువంటి మాటలే. టెర్రరిజం బాగుండకూడదు అనేటటువంటి, టెర్రరిజం నశించాలి అనేటప్పుడు పాకిస్తాన్తో అసలు చెయ్యే కలపకూడదు. అమెరికాపై 9/11 దాడి చేసినటువంటి వ్యక్తి ఎక్కడున్నారు? పాకిస్తాన్లో దాక్కున్నారు. అమెరికాకు సంబంధించినటువంటి ఒక పత్రికా విలేకరిని నెట్ట నిలువున చంపేసిన వ్యక్తి ఎక్కడున్నాడు నిన్నటి వరకు? ఇప్పటికి కూడా ఎక్కడున్నాడు? పాకిస్తాన్లో ఉన్నాడు. పాకిస్తాన్లో ఒక ఫ్యాక్టరీనే ఉంది, ఉగ్రవాదుల ఫ్యాక్టరీనే ఉంది అనే మాట అమెరికాకు తెలియదా? నివేదికలు లేవా? అయినా సరే అమెరికాతో ఎందుకు చేయగలిపారు? ఆల్వేస్ ఈ గోళం, ఈ భూగోళం వేడెక్కుతూ ఉండాలి, రాజకీయ వేడి ఉండాలి. రాజకీయ వేడి ఉంటేనే తన పబ్బం గడుస్తుంది. ఒకప్పుడు రష్యా కూడా ఇదే ఆట ఆడింది ఎప్పుడో. ఈ ఆధిపత్య పోరులో ఎక్కడ ఏదో ఒక చోట, ఇటు మీరే చెప్పారు ఉక్రెయిన్ రష్యా, అటు Israel Iran, ఈరోజు ఇరాన్, నిన్నటిదాకా పాలస్తీనా, ఇవన్నీ కూడా, అటు చైనా తైవాన్, ఈ గొడవలు కొత్తది ఇంకోటి వచ్చింది, కొలంబియా, దాని పక్కన ఉన్నటువంటి దేశానికి కూడా కొంత గొడవలు, కొత్త కొత్త గొడవలన్నీ కూడా పుట్టుకొస్తూ ఉంటాయి.
Iran.
ఆల్వేస్ దేశాలన్నింటినీ కూడా యుద్ధ భయంలో ఎంగేజ్ లో పెడతారు. ఎంగేజ్ లో పెట్టి తనకు కావాల్సింది, అమెరికాకు కావాల్సింది అమెరికన్ డాలర్, అమెరికా ఆయుధాలు అమ్ముకోవడం, ఈ రెండిటికే దానికి ముఖ్యం. ఈ రెండిటితోనే సర్వైవల్, ఆ దేశ సర్వైవల్ ఈ రెండిటితోనే నడుస్తూ ఉంటుంది. ఎక్కడ తగ్గినా ఒప్పుకునేటటువంటి పరిస్థితి ఉండదు. జనరల్ గానే మన పొలిటికల్ లీడర్ ఏ విధమైనటువంటి డ్రామాలు ఆడుతూ ఉంటారో, అంటే మళ్ళీ ఇక్కడికి రాకూడదు అనుకోండి, బట్ ఏ విధమైనటువంటి పార్టీలు ఏ విధంగా ఆడతాయో దేశాలు కూడా అదే విధమైనటువంటి రాజకీయాలే, కొత్త రాజకీయం ఏమీ ఉండదు. రష్యా అక్కడి నుంచి చొచ్చుకొచ్చింది అంటే, యూరోప్లోకి చొచ్చుకొచ్చింది అంటే, రష్యాలో ఉన్నటువంటి విపరీతమైన ఖనిజాలు కానీ ఆయిల్స్ కానీ ఇవన్నీ కూడా మిగిలిన దేశాలు అమ్మేస్తే, యూరోప్లో ఉన్నటువంటి దేశాలకు అమ్మేస్తే ఆటోమేటిక్గా అందులో ఉన్నటువంటి అమెరికా ఆధిపత్యం అనేటటువంటి దెబ్బతిన్నట్టేగా. తన ఆధిపత్యం దెబ్బతినడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోదు అమెరికా, ఒప్పుకోదు. ఒప్పుకోదు అంటే ఏం చేయాలి? రష్యాని ఎంగేజ్ చేయాలి. రష్యాని ఎంగేజ్ చేసి ఒక చోట స్ట్రక్అప్ చేయాలి, ఒక చోట ఇరికించేయాలి. ఇరికించేయాలంటే ఏం చేయాలి? యుద్ధం పెట్టాలి. అందుకే ఉక్రెయిన్ను ముందుకు తోసి ఇక్కడ ఇజ్రాయెల్ కాదు కానీ ఇరాను ఈ దేశాలన్నీ కూడా ఏమవుతాయో కొంత ఇవన్నీ స్ట్రాంగ్ గా ఉంటే ఎక్కడ రష్యాను సపోర్ట్ చేస్తాయో ఆ రోజు కూడా మాకు ఇబ్బందే కదా. లేదు ఒక ముస్లిం దీన్ని దాన్ని ఏమంటామంటే ఈ ఇస్లామిక్ కంట్రీస్ అన్ని కలిపి ఒక గ్రూప్ అవుతాయి, ఆ రోజు కూడా ఇబ్బందే కదా. సో ఇక్కడ గొడవలు ఉన్నాయి. మొన్నటిదాకా ఇరాన్ ఇరాక్, కువైట్ ఆక్రమణ, ఇరాన్ ఇరాక్ మధ్యన గొడవ 20 ఏళ్ళు 30 ఏళ్ళు కూడా కాదు, అప్పుడే 10 ఏళ్ళ నుంచో 12 ఏళ్ళ నుంచో తాజాగా ముందు జరిగిండేటివి కాకుండా పాలస్తీనాకు ఇజ్రాయెల్కు గొడవలు జరుగుతున్నాయి. జోర్డాన్ గొడవలు, జోర్డాన్ ఒకటి ప్రశాంతంగా ఉంటుంది అక్కడ. ఈ గొడవలు ఇవన్నిటికీ కారణం ఏంటంటే ప్రతి దేశాన్ని ఎంగేజ్ చేసి పెట్టాలి. ఎక్కడైనా ఒక దేశం వీక్గా ఉంది అంటే అక్కడ తన పడవలను పంపడం, తన షిప్స్ ని, వార్షిప్స్ ని అక్కడికి పంపడం, తను మద్దతు ఇస్తానట్టు ఉండడం, ఆ మద్దతులో ఈ ఆయుధాలని అక్కడికి సరఫరా చేయడం నిర్వహణ. సో ఇలాంటి స్థితి అమెరికా నడుపుతుంది. అమెరికాకు కావాల్సింది అల్టిమేట్ గా మాకు ఇండియా కంటే పెద్ద స్నేహమైన దేశం లేదనేటటువంటి మాట అన్నటువంటి అమెరికా ఆపరేషన్ సింధూర్ తర్వాత సడన్ గా చెయ్యి వదిలేసింది.
సడన్ గా తన రాత్రికి రాత్రే, మళ్ళీ మనమైతే ఒక 4 రోజులు ఆగుదాము వెంటనే ఏమన్నా మాట్లాడదాం, రాత్రికి రాత్రే స్టేట్మెంట్ మారిపోయింది మరుసటి పొద్దున్న. పాకిస్తాన్ మాకు చాలా మిత్ర దేశం, చాలా మంచి దేశం, పాకిస్తాన్ మాకు ఇలా ఉండాలి, పాకిస్తాన్ మాకు అలా ఉండాలి. దీనికంటే ముందర ఏం చెప్పాడు? ఇండియా జోలికి వస్తే నేను ఎంటర్ అవుతాను అనేటటువంటి మాట పాకిస్తాన్ మాట్లాడింది. అమెరికా ఎందుకు ఆ పని చేసింది, పాకిస్తాన్ దగ్గర తీసుకునింది అంటే ఇండియా స్వతంత్రంగా ఉండడానికే ఇష్టపడుతుంది, అమెరికా ఆడిందల్లా ఆడించిందల్లా ఆడదు, చెప్పినట్లు వినదు, తను స్వతంత్రంగా వ్యవహరిస్తుంది కాబట్టి ఈ దేశంతో మనకు పని అక్కర్లేదు, ఈ దేశంతో పని జరగదు కాబట్టి వెంటనే వాళ్ళ శత్రువు ఎవరు? పాకిస్తాన్. అక్కడ రష్యాను కట్టడి చేయాలంటే ఉక్రెయిన్, ఇక్కడ ఇస్లామిక్ కంట్రీస్ని కట్టడి చేయాలంటే Israel, చైనాను కట్టడి చేయాలంటే పక్కనే ఉన్నటువంటి తైవాన్. ఇది మొత్తం మీద ఉన్నటువంటిది అమెరికా ఆధిపత్యం కోసం చేస్తున్నటువంటి ఆట. ఇదే ఆటలు అన్ని దేశాలు గతంలో ఆడాయి. జపాన్ ఆడింది, అన్ని రకాల పోర్లు ఆడాయి, World War I, World War II, Germany అంట, ఇవన్నీ కూడా జరిగిండేటటువంటిది అదే. ఇప్పుడు తాజాగా ఇప్పటికీ ప్రస్తుత పాలిటిక్స్, ప్రజెంట్ పాలిటిక్స్ అమెరికా గ్రిప్లో పెట్టుకుని ఉంది. రష్యాను 4-5 సంవత్సరాల నుంచి కంటిన్యూస్ ఎంగేజ్ చేసి ఉక్రెయిన్ సర్వనాశనం అయిపోయింది. మిత్రదేశమే అంటారు, మళ్ళీ మా మిత్రదేశం అని అంటారు, కానీ ఆ మిత్రదేశం నాశనం అయిపోతున్నప్పటికీ కూడా ఇంకా ఎగదోయడమే, ఆయుధాలన్నీ ఇచ్చి ఇంకా ఎగదోయడమే తప్పితే నిలిపిండేటటువంటిది లేదు. నిలిచి ఆగి రష్యా ఉక్రెయిన్ ప్రశాంతంగా ఉంటే రష్యా ముందుకు నడిచేటటువంటి అవకాశం ఉంటుంది. అది జరగదు. అది జరిగితే తన ఆధిపత్యం పోతుంది అనేటటువంటిది ప్రతి చోట ఆధిపత్యం డాలర్ తప్పితే ఇంకొక ఆలోచన అయితే కనపడడం లేదు. ఇది ఇలాగే కొనసాగుతుంది కూడా. ఆధిపత్యాన్ని పోగొట్టుకోకుండా ఉండడానికి ఈ బిగ్ ప్లేయర్స్ ఆడేటటువంటి ఆట, ఈ బిగ్ కంట్రీస్ అన్ని కూడా ఇలాగే వ్యవహరిస్తాయి.